Hi bro, ఏం పేరు?
Hi bro. Charan.
Shiva.
Madhu. Janu.
Okay, ఏం లేదు, మేము Challaga Undu Mawa అనే యూట్యూబ్ ఛానల్ తెచ్చాము. సో ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాం, అందులో త్రీ రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే ఒక ఫన్నీ టాస్క్. ఇంకా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, గాలిలో పుడుతుంది, గాలిలోనే పెరుగుతుంది, గాలి ఎక్కువైతే చచ్చిపోతుంది.
చెట్ట, మబ్బు, మనము సుడిగుండమా?
కైట్.
షూటింగ్ సిగరెట్ తాగుతారు కదా, పొగ వదులుతారు కదా, చెట్లు చచ్చిపోతుంది.
బాగా చెప్పావా? కాదు కదా, కాదు కదా.
All my friends are toxic,
తింటా.
క్లిప్స్ తీస్తాం కదా, నేను చెప్తా, నేను చెప్తా. ఏదంటే చెప్పాను.
Balloon.
Yeah, right answer.
Last వచ్చింది ఆన్సర్.
ఇది ఫస్ట్
అంతేలే.
ఫస్ట్ నుంచే చెప్తున్నాడు అన్న, నువ్వు కన్ఫ్యూజ్ చేద్దాం అనుకున్నా. నువ్వు చెప్పలేదు, ఆయన చెప్పిన గంట చెప్తావు.
నువ్వెక్కడ చెప్పి నువ్వెక్కడ చెప్పి?
నువ్వు చెప్పలేదు, ఆయన చెప్పిన గంట చెప్తావు.
అదేనా?
ఆ చెప్పి ఆ మా స్టార్టింగ్ లో చెప్పిన ఊతున్నాడు నుంచి ఉప్పు ఉప్పు బొర అన్నాడు, ఉప్పు ఉప్పు బొర అన్నాడు.
కానీ అన్న
బుడగని చెప్పాను.
ఆ, సరే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, వంద మంది అన్నదమ్ములకు ఒకటే మొలతాడు, అది ఏమిటి?
అయ్యా
నాకు తెలుసు, నాకు తెలుసు, చెప్తా చెప్తా.
బ్రష్ బ్రష్
నాకు తెలుసు, నాకు తెలుసు, చెప్తా
అయ్యా
బ్రష్ బ్రష్
చెప్తా చెప్తా.
చెప్పగానే
కాదు కాదు కాదు
కాదు కాదు కాదు, నాకు తెలుసు.
చెప్పా నేను అన్నా.
బ్రష్
కాదు.
కాదు కాదు కాదు.
నువ్వేనా?
ఆహా.
వంద తమ్ముళ్ళకి ఒకటి
ఒకటే మొలతాడు.
చీపిరి చీపిరి కరెక్టేనా?
రైట్ ఆన్సర్.
ఫస్ట్ చెప్పిన బ్రో మరి నేను
బ్రష్ అది చీపిరి అంటే ఇది జాడు.
బ్రష్ నువ్వు ఊడ్చుకునేది తడుచుకునేది ఒకటి, చీపురు దగ్గర పళ్ళు తోముకుంటావా?
బ్రష్
చీపురు దగ్గర పళ్ళు తోముకుంటావా? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, ఆగకుండా అరవై నిమిషాలు పరిగెడితే ఏమవుతుంది?
అరవై నిమిషాలు పరిగెడితే వస్తుంది.
ఆ.
గంట అవుతుంది, గంట అవుతుంది, వన్ అవర్ అదే గంట అవుతుంది.
వన్ అవర్ అవుతుంది.
ఏం ఏం అన్నా, నేనేం చెప్పలేదు.
సరే, నాకు చెప్పండి. నేను చెప్పింది పెట్టండి. సరే,
నువ్వేం చెప్పలేదు కదా చెప్పడానికి, నువ్వేం చెప్పలేదు కదా చెప్పడానికి.
All my friends are toxic, ambitionless, so rude and
చేశాను కదా.
సరే, నీ పాటలు నేను పెడతాలే.
always negative.
Okay,
కొంచెం ఈజీగా అడగండి.
ఈజీ అయినా ఇంతకనే
నీకు చాలా ఈజీగా అడుగుతున్నా ఇప్పుడు విన్నావు. ఇక పొట్టలో వేలు, నెత్తి మీద రాయి.
పొట్టలో వేలు నెత్తి మీద రాదు. పేగులా పేగులా.
ఏం ఏం
వేలుముద్ర బ్యాచ్ అయింది, వేలుముద్ర బ్యాచ్ అయింది.
టంగా కాదు కదా.
కాదు, కాదు, కాదు. ఓకే, ఇట్లు ఏమైనా కావాలా?
ఆ,
అది మనం అలంకారానికి వాడే వాటిలో అదొకటి. ఇది పక్క
హారం, పాపడి బిళ్ళ.
డైమండ్ రాయి మైనవా?
బ్రో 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 గంట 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 ఉంగరం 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 ఉంగరం.
ఆయన ఏడ రాసుకుంటావు, ఆయన ఏడ రాసుకుంటావు అన్నా? కాదా? యా, రైట్ ఆన్సర్. అన్నకి రెండు చాక్లెట్లు తేవాలి సపరేట్ గా. సరే సరే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, కాళ్ళు లేవు గాని నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది, అది ఏమిటి?
కారు బండి
అది animal type, non living thing?
నీలాగా నీలాగా
Non living thing, non living thing.
Not living.
పాపం అక్క మనసు గాయపడుతుంది.
ఆల్రెడీ పడ్డది, ఆల్రెడీ పడ్డది. కళ్ళు లేవు నడుస్తుంది, కళ్ళు లేవు నడుస్తుంది.
నీకు ఎప్పుడు విన్నాను
అన్ని వింటాం కానీ గుర్తుండవు. అన్ని వింటాం కానీ గుర్తుండవు.
లత గాల్లో ఉండే
గాల్లో ఉండే నాకు చెప్పండి అంటే కాళ్ళు మెల్లు అంటారు.
అన్నా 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 అని చెప్తా.
చెల్లి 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 చెల్లి.
ఫోకస్. Kite kite.
ఆ కాదులే, ఆ కాదులే.
ఏడుస్తుంది
ఓకే, నెక్స్ట్.
హింట్ ఏంటి బ్రో?
అది ఒక వనరు. వనరు.
వనరు అంటే అడవి కదా, జీవి.
జీవి. అంతేనా?
అంతేనా?
వనరు అంటే జీవి కదనా? అది ఒక వనరు అంటే అది ఒక సోర్స్ మనకి.
అంతేనా?
వనరు అంటే జీవి కదనా? అది ఒక వనరు అంటే అది ఒక సోర్స్ మనకి.
రిసోర్స్.
ఆ.
వాటర్.
మన వాటర్ మోటార్ ఉంటుంది కదా.
తెప్పల్, bore.
షిప్ప.
Dolphin.
Clouds, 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 clouds.
అక్క చెప్పింది.
రే నిజంగా వాన పడింది రే నిజంగా వాన పడింది.
All my friends are toxic.
Okay, ఆ, ఆడవాళ్ళకి అవసరమైన వరం.
వరమా?
వరమా?
సవరం.
అంతేనా?
అంతే.
అంతే కదా, అవసరమైన వరం సవరం.
అడుగులు ఉన్నా గానీ కాలు లేనిది ఏది?
అడుగులు.
ఉన్నా గానీ కాలు లేనిది.
ఉంటాడు.
అన్నా?
కుంటోడు.
షాడో. యానిమల్.
క్లూ అని చెప్పమంటారా?
ఆ, చెప్పండి.
క్లూ, ఆ క్లూ వచ్చేసరికి అది స్టూడెంట్స్
దువ్వెన.
Labours, student.
స్టూడెంట్స్ వాడతారు.
Bike.
Pen, book, black board, laptop.
Ball. Bench. చైరా?
అంటే కాలేజీకి సంబంధించింది, స్టూడెంట్స్ సంబంధించి?
కాలేజ్, కాలేజీలో ఉండే స్టూడెంట్స్ సంబంధించింది. కాలు లేని.
ఏమో బ్రో.
సార్ నేను చెప్పనా?
ఆ, చెప్పండి.
అడుగులు ఉన్నా కానీ కాలు లేనిది స్కేల్.
ఓ వా.
బా.
ఓకే, It's ఆయన రాశాడు, ఇది నా సంబంధం లేదు దానికి దీనికి.
How bro?
అనేది రాశాడు, నేను అడగమన్నాడు, అడిగితే అంతే.